నాకు నిజంగా కళ్ళ వెంటైతే నీళ్ళైతే టకటకా వచ్చేసినాయండి. ఇంత మంచితనం అసలు ఈ రోజుల్లో ఎవరికి ఉంది చెప్పండి. మనం ఏదైనా ఒక మనిషిని మనము ఒక 10 డేస్లో 15 డేస్లో వాళ్ళకున్న ఏదైనా నెగిటివిటీ కానీ పాజిటివిటీ కానీ మనకి బయటికి కనిపించేసిద్దండి. దాదాపు biggboss హౌస్లో 3 మంత్స్ అవుతున్నా కానీ సుమన్ శెట్టి గారు ఒకేలాగా ఉన్నారండి. సుమన్ శెట్టి గారిని నార్మల్గా 7/G Brindavanam కాలనీలో, అలానే మనకి నితిన్ గారి మూవీస్లో, ఇలా కొన్ని మూవీస్లో నేను చూశాను కానీ మనకు పెద్దగా తెలియదు కదా. కానీ ఇలాంటి వాళ్ళు మనకి ఇలాంటి షోలో ఉంటే కొంతమంది అయినా అట్లీస్ట్ 1% అన్నా మారుతారండి. నిజంగా అండి, లాస్య గారు వచ్చినప్పుడు అసలు వాళ్ళిద్దరు బాండింగ్ కూడా నాకైతే కళ్ళంటి నీళ్ళు వచ్చేసినాయి అండి. ఎవరుంటున్నారండి అసలు మరీ ఇంత మంచి మనసు అండి అసలు. నిజంగా సుమన్ శెట్టి గారిది చాలా మంచి మనసు అండి. నేను అదే చెప్తున్నాను, హౌస్లో ముసుగులో ఉన్న వాళ్ళు ఇంకా ముసుగులోనే ఉన్నారండి. కానీ 3 నెలల్లో కూడా ఎక్కడ కూడా ఒక స్టెప్ వెనక వేయటం కానీ ముందు వేయటం కానీ, ఎవరిని హర్ట్ చేయకుండా ఉండటం కానీ, ఎవరిని ఏది ఎక్కడ మాట్లాడాలో, ఏది ఎక్కడ గేమ్ ఆడాలో, గేమ్లో ఒక వెనక ఉన్నా కానీ తనకి 100% 100 ఇస్తూ ఇంకా ముందుకెళ్ళాలని సుమన్ శెట్టి గారు ఉన్నారు చూడండి. నిజంగా అండి నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎవరున్నారండి ఈ రోజుల్లో మరీ ఇంత మంచి మనసు అండి. నిజంగా వాళ్ళిద్దరిని చూడటం చాలా క్యూట్గా అనిపించిందండి నాకు. అది కాకుండా వాళ్ళ యానివర్సరీ కూడా నిజంగా అండి ఆమె చాలా లక్కీ అని నేను ఫీల్ అవుతున్నానండి. ఎందుకు లక్కీ అంటే మనం 3 నెలల నుంచి చూస్తున్నాం కదా సుమన్ శెట్టి గారిని, అంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి. ఒక మనిషి ఏదో ఒక రూపంలో బయటపడతారండి. కానీ ఆయన మనకి గమనిస్తే ఒకసారి డ్యాన్స్ చేసేటప్పుడు సంజనా గారు పట్టుకో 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 అన్నాగా నేను పట్టుకోను నేను పట్టుకోను అనేసి, అంటే నడుము పట్టుకో నడుము పట్టుకో అనేసి ఆవిడ అన్నప్పుడు నేను పట్టుకోను నేను పట్టుకోను అని అంటాం కానీ, ఆయన సిస్టర్ అని సంబోధించటం కానీ, అంటే అనుకోవచ్చు మీరు నటిస్తున్నారు, నటిస్తే ఎన్ని రోజులు నటిస్తారండి? 10 డేస్ నటిస్తారు, 15 డేస్ నటిస్తారు, 20 డేస్ నటిస్తారు, 3 నెలలు కూడా నటించరు కదా. 3 నెలలు కూడా నటించరు కదా. ఆయన మాట్లాడే పద్ధతి కానీ, ఆయన కోపం కానీ అవన్నీ మనం చూస్తున్నాము. మనకి ఎలిమినేషన్ రౌండ్లో కంపల్సరీగా కోపం ఉండిద్ది, కానీ ఆయన అంత కోపంలో కూడా ఆయన చాలా కంట్రోల్గా ఉంటారండి. నిజంగా అసలు నిజంగా అండి, అసలు ఈ రోజుల్లో ఎవరున్నారండి ఇలాంటి హస్బెండ్స్ ఉంటే ఎంత హ్యాపీగా ఉండిద్ది కదండి. నిజంగా మనకి లేడీస్ ఏమి లేకపోయినా ఏది ఉన్నా కానీ హస్బెండ్ మంచిగా ఉండి మనం చెప్పింది వింటూ, అంటే ఇద్దరు తను చెప్పినప్పుడు తిను వినాలి, తిను చెప్పినప్పుడు తను వినాలి, ఇలా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్లు ఉంటూ ఇద్దరు ఇంత బాగుండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. బట్ గొడవలు అనేవి చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వీళ్ళ బాండింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఒక రెస్పెక్ట్ అనేది ఉంది.
మన సుమన్ శెట్టి గారి మీద. ఈ family week చూసిన తర్వాత ఇంకా రెస్పెక్ట్ పెరిగిందండి. ఆయన మాట్లాడేది కూడా చూడండి, ఎంత మౌనంగా ఎంత పద్ధతిగా చాలా బాగా మాట్లాడతారు సుమన్ శెట్టి గారు. అలానే లాస్య గారు కూడా అలానే ఉన్నారనమాట. వాళ్ళ యానివర్సరీ కూడా మనకి biggboss అయితే మంచి ఫ్లవర్స్, గులాబీ ఫ్లవర్స్ ఏవైతే ఇచ్చారు కదా, సో నాకు హ్యాపీ అనిపించిందండి. మనకి నిన్న ఎపిసోడ్లో ఇది జరిగింది కదా. అలానే మనకి ఏదైతే తనూజ ఉందో తనూజ వాళ్ళ సిస్టర్ కూడా వచ్చారు. అలానే తనూజ వాళ్ళ అక్క పాప కూడా వచ్చింది. ఆ పాప కూడా చాలా చాలా క్యూట్ ఉందండి, చాలా చాలా బాగుంది. సో ఫ్యామిలీ వాళ్ళ ఎమోషన్స్ నిజంగా నేను కూడా అనుకుంటానండి ఒక్కోసారి మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఉన్నా కానీ బాధలు ఉన్నా కానీ అవన్నీ మర్చిపోయి ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు మనం ఎలా ఉంటాము అనేది నాకైతే నిజంగా తెలుసుకోవాలని ఉందండి. ఎందుకంటే మనిషి అన్న తర్వాత కంపల్సరీగా ఎమోషన్స్ ఉంటాయండి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. సో మాకైతే చాలా ఉన్నాయి. అఫ్కోర్స్ మాకే కదండి, అందరికీ ఉంటాయి, లేని వాళ్ళైతే ఎవరు ఉండరు ఇప్పుడు నాకు తెలిసి. సో అయినప్పటికీ కూడా మనకి సుమన్ శెట్టి గారు అన్నారు కదా, నువ్వు 16 సంవత్సరాలు అంటే వాళ్ళ పెళ్ళయ్యి, ఈ 16 సంవత్సరాలు కూడా మొదటి నుంచి కూడా నా కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా బాధల్లోనైనా నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనేసి ఆయన అంటాం. ఆమె అయితే నిజంగా వాళ్ళిద్దరు బాండింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎవరికి కూడా దిష్టి తగలకూడదు వాళ్ళిద్దరికి, ఎవరి దిష్టి కూడా. బట్ బంధాలు అనేవి నిజంగా అండి, బంధాలు అనేవి ఎట్లా ఉంటాయి అంటే మనం బంధాలని తీసుకోలేము, అవి పోగొట్టుకోలేము, వదులుకోలేము. నిజంగా బంధాల మధ్య నలిగిపోతారు నలిగిపోతారు నలిగిపోతారంటే నేనేమో అనుకున్నానండి. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే చాలా తెలిసి వచ్చింది. ఏదైనా కానీ మన లైఫ్లో మనకి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే చాలా మనకి ఒక మీనింగ్ఫుల్ లైఫ్ ఉంటుందండి నిజంగా. ఏదైనా ఏమన్నా కానీ భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్లో ఉండాలండి. ఎవరు చెప్పినా కానీ నాకు తెలిసినంత వరకు నువ్వా నేనా అనకుండా నువ్వు చెప్పినప్పుడు తను వినాలి, తను చెప్పినప్పుడు మనం వినాలి. ఈ విధంగా ఉంటే హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నానండి. సో ఇప్పుడున్న రోజుల్లో చాలా పంతాలు, నువ్వు చెప్తే నేను చేసేదంటే, నేను చెప్తే నువ్వు చేసేదంటే, ఈ విధంగా ఉన్న ఈ రోజుల్లో అయితే వీళ్ళ బంధం నాకు చాలా బాగా అనిపించిందండి. 16 సంవత్సరాలు తనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఉన్నా కానీ నిలవకుండా ఈ రోజున ఈ స్థితికి వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. నాకైతే నిన్నైతే వీళ్ళని చూస్తే నాకు సగం కడుపు నిండిపోయిందండి. కాకపోతే ఆకలితో పడుకోలేను కాబట్టి తిని పడుకున్నా కానీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. మరి మీకేమనిపించిందో తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి.